Welcome to all my dear viewers. నేను మీ doctor D P, Career Coach YouTube channel ద్వారా ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో మహిళల ప్రపంచ cup cricket twenty twenty five వివరాలు మీకు తెలియజేస్తాను. దీంట్లో current affairs, sports current affairs, ఆటలకు సంబంధించినటువంటి వివరాలు మనకు పోటీ పరీక్షల్లో అడుగుతుంటారు. వాటి మీద ఎక్కువ నేను ఫోకస్ చేస్తాను. మీరు ఈ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ మీకు కొత్త వీడియోలు రావాలంటే subscribe this Career Coach YouTube channel, get education employment videos to you. దాదాపుగా నలభై ఏడు సంవత్సరాలకు పైగా మన భారత మహిళా క్రికెట్ క్రీడాకారిణులు క్రికెట్ని ఆడుకుంటూ వస్తున్నారు, ఆడుతూ వస్తున్నారు. కానీ కలగానే ఉండేది. కానీ మొన్న జరిగిన South Africa versus India final match, Navi Mumbai వేదికగా జరిగిన మ్యాచ్లో అద్భుతం. ఇది ఒక సౌత్ ఆఫ్రికా ఒక క్యాప్టెన్ ఆల్రౌండర్గా ఉండి మన భారతదేశ మహిళా క్రికెటర్స్ ఆల్రౌండర్స్గా హర్మన్ ప్రీత్ కౌర్ క్యాప్టెన్ ఆధ్వర్యంలో ఈ యొక్క World Cup women I C C twenty twenty five విజేతగా గెలిచారు. First of all, congratulations to my Indian women cricketers, champions twenty twenty five. It's a great moment. Nineteen eighty త్రీలో, అదేవిధంగా టూ థౌజండ్ లెవెన్లో మెన్ వరల్డ్ కప్ కొట్టారు. కానీ ఇప్పటి వరకు ఇది మొదటిసారి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మొదటిసారి ప్రపంచ కప్ మహిళలు గెలవడం. టూ థౌజండ్ ఫైవ్లో ఫైనల్ ఆడింది, టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా ఫైనల్ ఆడింది. కానీ అందని ద్రాక్షగానే ఉండిపోయింది. టూ థౌజండ్ సెవెంటీన్లో చూసినట్లయితే నైన్ స్కోర్తోని ఓడిపోయారు. అంటే ఎంత పెయిన్ ఉంటుంది. ఈసారి ఆటకు ముందు హర్మన్ ప్రీత్ కౌర్ గారు ఒక వీడియోలో చెప్పారు, ఇంటర్వ్యూలో, ఓడిపోయినప్పుడు బాధను ఏ విధంగా అనుభవిస్తామో, ఒకసారి మేము గెలిచి ఆ యొక్క అనుభవాన్ని చూడాలనుకుంటున్నాం అని ఫైనల్కి ముందు వారు చెప్పడం జరిగింది. నిజంగా మనకు దీప్తి శర్మ, అదేవిధంగా Shafali stars, women stars, cricketer స్టార్స్గా ఉన్నారు. ఇక వివరాలు చూసినట్లయితే మన సొంత గడ్డపై నవీ ముంబైలో ఫైనల్ మ్యాచ్. అందరూ ఎన్నో కోట్లాది మంది భారత ప్రజలు ఎదురుచూపు. కావలసినటువంటి సమయానికి ఆట మొదలు కాక వర్షం అడ్డంకితోని తర్వాత ఆట మొదలైంది. ఆ తర్వాత మన ఫస్ట్ బ్యాటింగ్ మన ఇండియాది. ఓవరాల్గా యాభై ఓవర్లలో ఏడు వికెట్లు పోయి two hundred and ninety eight score చేశారు. అదేవిధంగా South Africa two forty six స్కోర్కి అందరు అవుట్ అయ్యారు. ఈ నలభై ఏడు సంవత్సరాలలో దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అసలు భారత మహిళా క్రికెట్ టీంని, క్రికెట్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఆ తర్వాత బీసీసీఐలో కలవడం, తర్వాత ప్రోత్సహించడం జరిగింది. జనరల్ రైల్వే బోగీలలో ప్రయాణం చేయడం, అక్కడ తెలిసిన అతిథుల ద్వారా బస చేయడం లాంటి అనేక పరిస్థితులు ఎదుర్కొన్నారు. నిజంగా చెప్పాలంటే పురుషుల క్రికెట్తో పోలిస్తే మహిళా క్రికెట్లో చాలా వివక్ష జరిగింది. అది అందరికీ తెలిసిన సత్యం. కానీ చివరికి మన మహిళా క్రికెటర్సు విజయం సాధించారు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరల్డ్ కప్లో. పదకొండు సార్లు వరల్డ్ కప్లు అయిపోయినాయి. ఇది పన్నెండవ ట్వెల్త్ వరల్డ్ కప్ ఉమెన్స్. అయితే ఇప్పటి వరకు కూడా ఒక నాలుగు మూడు దేశాలు మాత్రమే ప్రపంచ కప్పుని విజయాన్ని చూశాయి. దాంట్లో ఆస్ట్రేలియా ఏడు సార్లు విజయం సాధించింది. ఓటమెరుగనేటువంటి దేశం ఇది. ఇంగ్లాండ్ నాలుగు సార్లు విజయం సాధించింది. న్యూజిలాండ్ ఒకసారి విజయం సాధించింది. మొదటిసారి మన భారతదేశము ప్రపంచ కప్ను విజయం సాధించింది. అంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్లే ఇప్పటి వరకు ప్రపంచ కప్ని విజయం సాధించాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన భారతదేశ మహిళా క్రికెట్ విజయం సాధించింది. అంటే మనపై ఫైనల్లో ప్రత్యర్థిగా ఆడినటువంటి సౌత్ ఆఫ్రికాకు కూడా ఇప్పటి వరకు ప్రపంచ కప్ గెలవలేదు. అంటే ఎంత కసితో ఆడి ఉంటారండి రెండు దేశాలు కూడా. వాళ్ళ కెప్టెన్ సెంచరీ కూడా కంప్లీట్ చేసింది. చెప్పాలంటే లారా వోల్వార్ట్ హైయెస్ట్ స్కోరర్ దీంట్లో మొత్తం మీద ఐదు వందల యాభై స్కోర్ చేసింది. ఒక కెప్టెన్గా ఉండి వన్ నాట్ వన్ స్కోర్ చేసింది, సెంచరీ కూడా చేసింది. కానీ మన వాళ్ళు బౌలింగ్లో, బ్యాటింగ్లో చేసిన స్కోర్ ద్వారా యాభై రెండు రన్స్తోని సౌత్ ఆఫ్రికా ఓటమి పాలైంది. అంటే సమయస్ఫూర్తి, క్యాచెస్ పట్టడంలో, బౌలింగ్లో దీప్తి శర్మ ఒక డిఎస్పిగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారికి ఇవ్వడం జరిగింది. దీప్తి శర్మ ఓవరాల్గా యాభై ఎనిమిది స్కోర్ చేయడం, ఐదు వికెట్లు తీసేయటం అంటే మామూలు విషయం కాదు. అంటే ఇది ఒక ఆల్రౌండర్కే సాధ్యమైంది. అటు బ్యాటింగ్లో నైపుణ్యం, బౌలింగ్లో నైపుణ్యం. ఓవరాల్గా దీప్తి శర్మ గారు హయ్యెస్ట్ వికెట్ టేకర్ బౌలర్గా ఇరవై రెండు వికెట్లు తీశారు. ఈమెకు ప్లేయర్ ఆఫ్ the tournament ఇవ్వడం జరిగింది. ఇది ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. Next player of the match Shafali Verma. ఫైనల్లో ఈమె ఎయిటీ సెవెన్ రన్స్ చేశారు, రెండు వికెట్లు కూడా తీశారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ మనం సెమీఫైనల్లోనే మనం ఫైనల్కి వెళ్తామా లేదా ఇక్కడే ఆగుతామా, అక్కడే డిసైడ్ అయినటువంటి పరిస్థితి. ఆస్ట్రేలియా మంచి రన్స్ చేసింది. ఆ రన్స్ని కూడా మనం ఛేదించి మూడు వందల ముప్పై తొమ్మిది రన్స్ చేసి, ఇది వరల్డ్ కప్లోనే రికార్డ్ స్కోర్, దాన్ని ఛేదించి మనం సెమీఫైనల్లో ఆస్ట్రేలియాని ఓడించడం జరిగింది. దీంట్లో గొప్ప పాత్ర వహించినటువంటి జెమినా రోడి రోడ్రిగ్స్ వీరు వన్ ట్వంటీ సెవెన్ స్కోర్ చేశారు. నిజంగా చెప్పాలంటే మనం ఈరోజు ఫైనల్కి వచ్చి విజయం సాధించామంటే సెమీఫైనల్లో జెమినా చేసినటువంటి గొప్ప స్కోరే మనకి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై విజయం సాధించడానికి దోహదపడ్డది. చూస్తున్నాం ఈరోజు జెమినాపై చాలా ట్రోలింగ్స్ వస్తున్నాయి. నేను ఒక యేసు ప్రభు సహకారంతో నేను ఆటను గెలిచానని చెప్పేసి ఆమె చెప్పడం ద్వారా దాని ఆ విషయంపై చాలా ట్రోలింగ్ జరుగుతుంది. అంటే చాలా సందర్భాలలో ఎవరి మతానికి సంబంధించినటువంటి నమ్మకాలు వారికి ఉంటాయి. అయితే వారి నమ్మకాలను, వారి మనోభావాలను గౌరవించాలనేటువంటిదే క్రీడా స్ఫూర్తి, స్పోర్టివ్ స్పిరిట్. అంటే సెమీస్లో జెమినా ఆల్రౌండర్గా మెయిన్ ప్లేయర్స్ అవుట్ అయినా కనుక ఒక విన్నింగ్ దశకు తీసుకెళ్ళటం చాలా కీలక పాత్ర వహించింది. నెక్స్ట్ శ్రీచరణి, మన తెలుగు మహిళా క్రికెటర్, కడప జిల్లాకు సంబంధించినటువంటి క్రికెటర్. వీరు కూడా ఫోర్టీన్ వికెట్స్ తీయడం it's a great initiation, great involvement, great contribution Sricharani. Smriti Mandhana highest scorer, నాలుగు వందల ముప్పై రెండు ముప్పై ఎనిమిది స్కోర్ చేశారు వారు. ప్రతీకా రావత్ న్యూజిలాండ్పై వన్ ట్వంటీ టూ స్కోర్ చేశారు. నిజంగా చెప్పాలంటే మీరు గమనించారో లేదో, అక్కడ హర్మన్ ప్రీత్ కౌర్ జైషా చేతిలోంచి కప్పును తీసుకొని టీం మొత్తానికి ఆ కప్పుని ఇలా ఎత్తి అందించడంలో వారు అందరూ చాలా ఉత్సాహంగా ఎంజాయ్ చేశారు. దాంట్లో వీల్ చైర్పై కూడా ఒక మహిళా క్రికెటర్ అక్కడ కూర్చొని ఉన్నారు. వారెవరో తెలియాలి మనకు, ఎందుకంటే ఈ ప్రపంచ కప్లోనే వారు న్యూజిలాండ్పై వన్ ట్వంటీ టూ స్కోర్ చేసి ప్రతీకా రావత్ వారు ఫీల్డింగ్లో మనకు మోకాలకు సంబంధించి దెబ్బ తాకడం, ఇంజురీ కావడం, వారు టీం మెంబర్గా సక్సెస్ అందరూ చూడాలనే విధంగా వారిని తీసుకొచ్చారు. It's a great involvement. దశాబ్దాల తరబడి వేచి చూశారు. మహిళలు అన్ని రంగాల్లో సత్తా చాటుతారు అంటే ఇదే మరి. అన్ని రంగాలు, టెక్నాలజీ, స్పోర్ట్స్, అగ్రికల్చర్, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు. ఓవరాల్గా హైయెస్ట్ వికెట్ టేకర్గా Deepti Sharma player of the tournament, competitive exam రావడానికి అవకాశం ఉంటుంది. Highest scorer South Africa captain Laura Wolvaardt five fifty score చేశారు. ఇంకా కోచ్ అమోల్ మంజుదార్, వీరు తన ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఒక ముప్పై సెంచరీలు చేసి మరి మెయిన్ స్ట్రీమ్ గేమ్లోకి సెలెక్ట్ కాకపోవడం, మరి ఆ సెలెక్టర్లు చేసిన తప్పిదం అనుకోవాలా, మరి వీరి యొక్క ఆట స్ఫూర్తిని ఎంపిక చేయకపోవడం వైఫల్యం అనాలా? కానీ ఈ మంజుదార్ గారు తన ఆటలో ఏదైతే ఆడాలనుకున్నాడో ఆడి మన మహిళా టీంకి కోచ్గా వ్యవహరించి వారు విజయం పొందారు. మనకు హర్మన్ప్రీత్ కౌర్ గారు కూడా వారి ఆశీర్వాదం, విజయం పొందిన తర్వాత వారి ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. నిజంగా ఒక గురువుకి గురువందనం అనేటువంటిది ఇదే మరి. శిక్షణ ఇచ్చి విజయం సాధించడం కోసం సంకల్పంతో ధైర్యంతో ముందుకేయటం గురువు గొప్పదనం. ఇలా World Cup cricket twenty twenty five సాధించటంలో మన మహిళలు దశాబ్దాలుగా ఎదురు చూసినప్పటికీ చివరగా ముఖ్యంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఐదు నుంచి వారు సెమీఫైనల్స్ నుంచి ఫైనల్స్లో ఆడటం ఒక స్టెప్ అహెడ్ వచ్చారు. టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత ఇంకా పుంజుకున్నారు. అంటే ఇంకా మెరుగైనటువంటి ఆట తీరు, అదేవిధంగా ప్రభుత్వం ఫెసిలిటీస్ ఇవ్వడం, ఇవన్నీ చేశారు. ఆ తర్ ముఖ్యంగా చెప్పాలంటే కసి పెరిగింది. మిథాలీ రాజ్ లాంటి వారు ఒక ముందడుగు టూ థౌజండ్ ఫైవ్లో టూ థౌజండ్ సెవెంటీన్లో మిథాలీ మిథాలీ రాజ్ హైదరాబాద్ ఉమెన్ క్రికెటర్గా ఉండే. అలా ఈ యొక్క చాలామంది సచిన్ టెండూల్కర్ గారు, లక్ష్మణ్, వివిఎస్ లక్ష్మణ్, రోహిత్ శర్మ, బుమ్రా, చాలామంది మెన్ క్రికెటర్స్ కూడా ఈ ఉమెన్ క్రికెట్ ఛాంపియన్గా చూడాలని అటెండ్ అయ్యారు. వారందరూ అటెండ్ కావడం స్ఫూర్తిదాయకం. ఇది ఈ విజయం కోసం ఓవర్ నైట్ భారత ప్రజలందరూ విజయాన్ని చూశారు. చివరగా వరల్డ్ కప్ ఉమెన్ ఛాంపియన్స్గా నిలిచారు. Really hats off and congratulations to Indian women cricket team now becomes world champion. ప్రపంచ కప్పు విజేతగా మొదటిసారి చరిత్రలో లిఖించబడ్డది. Twenty twenty five first time World Cup women ఛాంపియన్స్గా నిలిచారు. ఇదే విజయాన్ని స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్తులో ఇంకా మరెన్నో కప్పులు కొట్టాలని మన యొక్క ఇండియన్ ఉమెన్ టీంకి కంగ్రాచులేషన్ చెప్తూ ఇంతటితోని ఈ యొక్క వరల్డ్ కప్ ఉమెన్ ఛాంపియన్ విశేషాలు మీకు తెలియజేశాను. For getting all these such type of sports analytics and other current affairs కూడా మీకు ఈ career coach doctor D P YouTube channel ద్వారా తెలియజేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. So subscribe the Career Coach Doctor D P channel and I wish all the best to the all the competitive aspirants of all examinations. Thank you.